తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నిన్న కురిసినటువంటి వడగళ్ల వర్షానికి జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో పంట చేతికి వచ్చినటువంటి మొక్కజొన్న పూర్తిగా కూడా నీలమట్టం కావడం జరిగింది. అదేవిధంగా వరి పంట కూడా తీవ్రంగా కూడా నష్టం వాటిల్లడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలంలోని ఈ మండల కేంద్రంతో పాటు అనేక గ్రామాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము మరి పర్యటించి అక్కడ ఉన్నటువంటి పంటలను మేము పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇల్లంతకుంట మండల హెడ్ క్వార్టర్ సంబంధించినటువంటి ప్రాంతంలో మరి ఈ రైతుకు సంబంధించినటువంటి ఇక్కడ రెండు ఎకరాల మక్క పైరు వేస్తే ఈ రోజు ఎకరం ఎకరం బావు మక్క పైరు పూర్తిగా కూడా నిలమట్టం కావడం జరిగింది. పూర్తిగా కూడా పెట్టుబడి పెట్టి పంట చేతికొచ్చే సమయం ఇప్పుడు కంకులైగా పంట చేతికొస్తామని చెప్పి సంతోషంగా ఉన్నటువంటి యొక్క రైతులకు ఈ అనుకోకుండా వచ్చినటువంటి వడగళ్ల వర్షం కారణంగా తీవ్రంగా కూడా నష్టం నష్టం వాటిల్లడం జరిగింది. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, యుద్ధ ప్రాతిపదికన పూర్తి స్థాయిలో సర్వేలు చేసి యొక్క వ్యవసాయ అధికారుల ద్వారా ప్రతి గ్రామానికి వెళ్లి సర్వేలు చేసి మరి యొక్క రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రోజు కూడా మరి ఇలాంటి అనుకోకుండా జరిగినటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినప్పుడు ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు ఎక్కడ కూడా రైతాంగాన్ని ఆదుకున్న దాఖలు లేవు. మరి కంటు తుడుపు చర్యలుగా కాకుండా రైతులను ఆదుకునే లక్ష్యంగా మరి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకొని మరి వెంటనే సర్వే చేయించాలని చేయించాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భాలలో అతివృష్టి అనావృష్టి కారణంగా రైతులు పెట్టిన పెట్టుబడి నష్టపోకుండా ఉండడం కోసం, వారికి అండగా ఉండడం కోసం గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఫసల్ బీమా అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చి రైతాంగం పంటలకు ఒక ఇన్సూరెన్స్ కల్పించాలని, రైతాంగానికి అండగా ఉండాలని చెప్పి ఒక మంచి పథకాన్ని తీసుకొస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకానికి ముఖాలడ్డి ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో ప్రచారం కల్పించకుండా ఈ పథకంలో రైతులు చేరకుండా ఈ రోజు అడ్డుకున్నటువంటి దుర్మార్గంగా వేధించిన కారణంగానే మరి ఇలాంటి అతివృష్టి కారణంగా ఈ రోజు పంట నష్టపోయిన రైతాంగానికి మరి ఫసల్ బీమా ఇన్సూరెన్స్ లేక తీవ్రంగా కూడా నష్టం వాటిల్లో జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఫసల్ బీమాను పూర్తి స్థాయిలో అమలు చేసినట్లయితే ఇలాంటి వర్షాలు, ఇలాంటి వడగళ్ల వానలు పడి నష్టపోయిన రైతాంగానికి ఆ పథకం ఎంతగానో ఉపయోగపడి ఈ రోజు పెట్టిన పెట్టుబడి వారి చేతికి వచ్చేటువంటి అవకాశం ఉండే. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో రైతులకు అనుకూలమైనటువంటి, రైతులకు రక్షణ ఉండేటువంటి ఈ యొక్క ఫసల్ బీమా పథకాన్ని కూడా గ్రామీణ స్థాయిలో ఉన్న రైతాంగానికి పూర్తి పూర్తిగా కూడా అవగాహన కల్పించి అందులో వాళ్ళని బాధ్యులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూచిస్తూ, మరి వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు ప్రభుత్వం చెప్పుకున్నటువంటి మీరు ఈ రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి, లేనట్లయితే తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ రైతులకు అండగా ఉండి మరి మీ పైన యుద్ధం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.